పక్కన ఉండండి వాయిస్, అదే మీరు పక్కన ఉండండి, పక్కన ఉండండి. రమ్మా, నుంచోండి. వాళ్ళు పట్టుకోండి కాస్త హెల్ప్ చేయండి. అడపా వారు ఇవ్వండి, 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 ఇవ్వండి.
చెప్పరా, డీజే పెట్టుకో. ఉం? అందరు పెట్టుకుంటున్నారు. కాకపోతే ఎవడు పర్మిషన్ తీసుకోవట్లేదు.
పట్టుకో,
అది ప్రోగ్రామ్. సరే, ఊరెళ్ళామని చెప్పేస్తారు.
పట్టుకోండి. హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి. ప్యాకెట్ ఒకటి
కొన్ని ఫ్రూట్స్ ఇస్తారా?
కొంతమంది రాలేరు, లోపలికి వెళ్ళే వాళ్ళు మనం ఇచ్చేస్తాను, మనం ఇచ్చేస్తాను. కొంతమంది రాలేరు. ఇవి నాలుగు పట్టుకోండి, పట్టుకోండి.
జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ముందు రోజునైనటువంటి ఈ రోజునే చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు పెద్దలు మేకల రవీంద్రబాబు గారి ఆధ్వర్యంలో మొన్నటి వరకు చిరంజీవి గారి బర్త్డే ఉత్సవాలు చేశారు. మళ్ళా ఈ రోజు నుంచి ఈరోజు రేపు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఉత్సవాల సందర్భంగా అరండాలపేటలోని మన బ్రాడీపేటలోని నిర్మల్ హృదయలో ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి పేదలకి పళ్ళు, అలానే నిత్యావసరాలైనటువంటి కొన్ని ఐటమ్స్ వాళ్ళకి అందించడం జరిగింది. ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు మంచి చేయాలి, ఈ రాష్ట్రం అభివృద్ధిలో భాగస్వాములు అవుదామని చెప్పి ఏ రకంగా చెప్తారో అదే విషయాన్ని కానీ ఆయన ఆలోచన విధానాన్ని కానీ జనసేన పార్టీ నాయకులు కానీ చిరంజీవి ఫ్యాన్స్ వ్యక్తులు కానీ పుణికి పుచ్చుకున్నారు. వాళ్ళు చేయమని చెప్తారు, వీళ్ళు చేస్తారు. దానిలో భాగంగానే ఈ రోజున మంచి కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి రవీంద్రబాబు గారికి జనసేన పార్టీ తరపు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఈ రాష్ట్రంలో వాళ్ళ పేర్ల మీదుగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకునేటటువంటి పని జనసేన కార్యకర్తలు కానీ చిరంజీవి ఫ్యాన్స్ విభాగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ చేస్తారు, చేయాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు కూడా మీరందరూ కూడా జనసేన పార్టీ మీద ఇలానే అభిమానాన్ని చూపించండి. ఖచ్చితంగా ఈ రాష్ట్రంకి మంచి జరిగిద్దని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు నిర్మల్ హృదయంలో అనాథాశ్రమంలో ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మా పార్టీ అధ్యక్షులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా రేపు రెండో తారీఖు ఆయన పుట్టినరోజు, కానీ ఈరోజు ఒకటో తారీఖే అది చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు మేకల రవీంద్రబాబు గారి ఆధ్వర్యంలో మరి నిర్మల్ హృదయంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం పండ్లు కానీ ఇతర వస్తువులన్నీ కూడా అనాథాశ్రమంలో ఈరోజు పంచడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రత్యేక గుర్తింపు. రాష్ట్రంలో మరీ ముఖ్యంగా పేద బడుగు వర్గ ప్రజలందరికీ కూడా తన చేయూత ద్వారా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఆయన గుర్తింపు పొందారు. ఆయన సొంత నిధులతో అటు గిరిజన గ్రామాల్లో కానివ్వండి, అక్కడ గిరిజన ఏరియాల్లో కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కూడా ఆయన సొంత నిధులతో కూడా ఈరోజు మరి రైతులతో సహా అందరు కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మరి పుట్టినరోజు సందర్భంగా గుంటూరులోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఈ యొక్క జన్మదినోత్సవ కార్యక్రమాలు మొదలైనవి. రేపు ఆయన పుట్టినరోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయబోతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేక గుర్తింపు పవన్ కళ్యాణ్ గారికి ఉంది.
అట్టడుగు స్థాయిలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళు బాగోగుల కోసం ఆయన కృషి చేస్తూ ఉన్నారు. దాన్ని మరింతగా జనసేన పార్టీ మరి కార్యకర్తలందరూ కూడా ముందు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా రాష్ట్రంలో పేదరిక నిర్మూలన అనేది జరగాలి అనేది ఆయన తపన. అందుకనే రాష్ట్రంలో పలు కార్యక్రమాలన్నీ కూడా ఆయన స్వయంగా చేపట్టడం జరుగుతూ ఉంది. అది ఈరోజు నిర్మల హృదయమే కాదు, అన్ని చోట్ల కూడా అనాథాశ్రమంలో కానీ లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఒక ప్రత్యేక సేవా కార్యక్రమాలు మరి ఈరోజు జరపడం జరుగుతూ ఉంది. కాబట్టి మరింతగా జనసేన యొక్క కార్యక్రమాలు ప్రజలకు కూడా తెలుసు. ఏ విధంగా జనసేన పార్టీ ఇతర పార్టీల కన్నా ఒక భిన్నంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందింది. అందుకనే జనసేన పార్టీ రానున్న రోజుల్లో మరింత బలోపేతంగా మరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా ఒక మంచి రాజకీయ పార్టీగా, జాతీయ పార్టీ కూడా రూపొందించడానికి ప్రజలందరూ ఆశీస్సులు కావాలి, ఆ దేవుని ఆశీస్సులు కావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు నిర్మల హృదయంలో జరుగుతున్న కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నా ఆత్మీయులు, సోదరభావంతో ఉన్నటువంటి వ్యక్తులు గాదె వెంకటేశ్వరరావు గారు మరియు కిలారి రోశయ్య గారు, మాజీ ఎమ్మెల్యే. గతంలో కితా కిలారి రోశయ్య గారితో పీఆర్పీలో వర్క్ చేసి కొన్నేళ్ల పాటు ఆ పార్టీ అభివృద్ధి కోసం కృషి చేసిన మాట వాస్తవం మీ అందరికీ తెలుసు. తిరిగి మరి తిరిగి మళ్ళీ వారు పొన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు మళ్ళీ జనసేన పార్టీ రావటం మేమందరం మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం మరొకసారి. ఈ కార్యక్రమంలో ఇంకా చాలామంది అడప మాణిక్యాలరావు గారు, మధు గారు, అలాగే కిషోర్ గారు, బాలు శిఖ అందరూ పాల్గొన్నారు. వా వాళ్ళందరూ పద్మావతి గారు, I'm sorry, చాలామంది మెగాస్టార్ అభిమానులు, పవర్ స్టార్ అభిమానులు పాల్గొన్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇక్కడ ప్రోగ్రామ్స్ తరచుగా మేము కండక్ట్ చేస్తున్న మాట వాస్తవం గత ఇరవై ఏళ్ళుగా. ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి డెస్టిట్యూట్స్ అనాథలకి అన్నదానం రెగ్యులర్ జరుగుతుంది, కానీ బట్ వాళ్ళకి నిత్యావసర వస్తువులు కొన్ని ఇంపార్టెంట్ ఐటమ్స్ వాళ్ళకి కొరతగా ఉన్న కారణంగా సిస్టర్తో మాట్లాడి వారికి కావాల్సిన సోప్స్, అలాగే detergent soaps, wash soaps, tooth పేస్ట్లు, fruits, biscuits, phenyl, Lysol ఇటువంటి ఐటమ్స్ అన్ని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క అభిమాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కాక మునిపే ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ సినిమా ఇండస్ట్రీలో అనేక ప్రజలను ఆదుకుంటూ, కార్మికులను ఆదుకొని, చాలామంది ఆర్టిస్టులను ఆదుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆయన గుప్తదానాలు చెప్పక్కర్లా. ఆయన ఆస్తిలో ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ప్రజలకే దానం చేశారు. సుమారుగా ముప్పై కోట్లు దానం చేసిన ఏకైక వ్యక్తి రైతులకి ఈ దేశంలో ఒకే ఒక రాజకీయ నాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని గర్వంగా చెప్పచ్చు. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉండటం కాదు, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా కావాలని అందరూ చాలామంది కోరుకుంటున్నారు. కోట్లాది మంది ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. కార్యకర్తలకి పెద్దపీట వేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అందరూ ఔత్సాహికంగా పదేళ్లుగా ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్న ప్రతి నాయకులకి ఈ పార్టీలో ఉజ్వల భవిష్యత్తు ఉందని ఆశిస్తున్నాను. కాబట్టి మనందరం జనసేన పార్టీకి వర్క్ చేసి పార్టీని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. నేను కూడాను ఇతోధికంగా పార్టీకి ఏదో చేయూతగా ఉండాలనే ఆశతో నేను పార్టీలో జాయిన్ అయ్యాను. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా నాకు కండువా కప్పి ఆహ్వానించారు two thousand eighteen sorry two thousand nineteen ట్వంటీలో. కాబట్టి నేను గాదా వెంకటేశ్వర గారిని, కిల్లారసి గారు ఎవరైనా సరే ఏది చెప్పినా కూడా ఇక్కడ మా నాయకత్వాన్ని బలపరుస్తూ చేస్తానని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఒక ఫైవ్ మినిట్స్ కేక్ కటింగ్లో ఉన్న అయిపోయిన తర్వాత తీసేస్తాం. Five five minutes.
Happy birthday, long life to you. పాడండి. Happy long life, happy long life to. జై జనసేన.
రైట్. రైట్.